అయ్యి బాబోయ్, Ugadipachadi అంటే ఎవరైనా ఒక టేబుల్ స్పూన్ తినటానికే గగనంగా ఫీల్ అవుతారు. అయ్యి బాబోయ్, అదేదో విషం పెడుతున్నట్టుగా ఒక టేబుల్ స్పూన్ చాలు, ఇంకెంతకు మించి ఎక్కువ వేసినా నేను తినలేను అని గోల పెడుతూ ఉంటారు. మరి నేను చేసిన చిన్న చిట్కా మీరు ఫాలో అవ్వండి. అయ్యి బాబోయ్, మీరు చేసినంత వరకు తినేసి ఇంకూసంత చేత నీ సొమ్మేం అరిగిపోద్దని మిమ్మల్ని గసురుకుంటూ ఉంటారు. అంత టేస్టీగా అంత కమ్మగా ఉంటుంది. మరి నేను ఎలా చేశానో చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు ఈజీగా ఇష్టంగా తినేలాగా నేను వివరంగా చెప్తాను. ఒకసారి ట్రై చేయండి అమ్మా. అయ్యి బాబోయ్, ముందుగా మీరు నోట్ చేసుకోండి నేనేమేం చెప్తున్నానో. సాల్టు, కారం, బెల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కూసంత మామిడికాయ ముక్కలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇక ఒక అరటికాయని ఇటాగా చిన్న ముక్కలుగా ఇలా రౌండ్ ముక్కలుగా కట్ చేసుకోండి. యా పువ్వు కాయలు వేయకండమ్మా, సేదు కొట్టేసిద్ది, ఉట్టి పువ్వుల వరకే వేయండి. ఇలా వాటర్లో చింతపండు నానబెట్టుకోండి. ఇక చింతపండు అనేది గుజ్జంతా వచ్చేలాగా బాగా పిప్పును బయట పడేసేలాగా ఇలా గుజ్జంతా పిండుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసే బౌల్లో ఈ రసం మొత్తం ఆ పిప్పు రానికుండా వేసుకోండి. ఇప్పుడు మనకి తీపి తగినట్టు బెల్లం వేసుకున్నామా. తొలిగా మనం బెల్లం వేసి కలుపుకుంటే అంత శుభమే జరిగిద్ది. ఇలా బెల్లం వేసి బాగా కలుపుకున్నామా, ఎక్కడా శుద్ధలు లేకుండా గెడ్డలు లేకుండా మంచిగా కరిగిపోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు మీకు తగినంతే వేసుకోండమ్మా. కాయ కాయ ఏమీ వేయక్కర్లేదు, మీరు జనాలు బట్టి మీరు ఎస్టిమేషన్ వేసుకోవాలి. ఇక మనం అరటికాయ ముక్కలు, ఈ అరటికాయ ముక్కలు కూడా మీరు అన్నీ ఒకే లెవెల్లో వేయండమ్మా. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అయినా బాగోదు, అన్నీ సమానంగా తీసుకోవాలిగా ఉగాది పచ్చడికి. ఇక మనం అరటిపళ్ళు వేసిన తర్వాత కూసంత కారం, కారం అనేది ఎక్కువ వేసుకోకండి, కొద్దిగా నేను చూపించే విధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లోపలే వేసుకోండి. మరీ ఎక్కువ వేసినా తట్టుకోలేరు మీరు. ఇలా బాగా కారం అనేది స్పైసీ కదా, ఎక్కువ తినలేరు. తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్టు. ఇక మనం మెయిన్గా యా పువ్వు ఉండాలిగా. ఇలా చక్కగా ఓవరాల్గా కలుపుకోండి. చక్కగా ఇలా కలిసిన తర్వాత చాలామంది ఇలాగే చేసేసి హ్యాపీగా పెడతారు. మరి చేదుగా ఉండిద్దని వాళ్ళు ఫీల్ అయిపోతూ ఉంటారు. అందుకనే కొంచెం చేదు లేకుండా పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు తినేలాగా ఉండాలంటే ఇలా కొబ్బరి, పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇక ఉగాది పచ్చడిలో బాగా కలిపేసుకోండమ్మా. ఇక ఇంతేనమ్మా, చాలా చాలా టేస్టీగా. మళ్ళీ మీరు పంటికి తినేటప్పుడు కొబ్బరి ముక్కలు తగులుతూ మీకు చేదుగా కూడా అనిపించదమ్మా. అందుకే ఎప్పుడు రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్ కూడా యాడ్ చేయొచ్చు. మనం తినేది ఆరోగ్యంగా తినాలి కాబట్టి ఒక స్పూన్తో సరిపోద్దా? ఇలా రుచిగా ఉంటే 2-3 స్పూన్లు ఎక్కువైనా తింటారు. సరేనా? మీకు నచ్చిందా? అందరికీ పేరు పేరున హ్యాపీ ఉగాది అమ్మ. సంతోషంగా హ్యాపీగా ఉండండి. బాయ్ అమ్మా. Thanks for watching.